పుండరీకాక్ష తర్వాత మాట. ఎంత గొప్ప నామం అండి ఈ పుండరీకాక్ష. ఆచమనం కంటే ముందు అనుకోవలసింది అదే. అపవిత్ర పవిత్రోవా సర్వావస్థాంగతోపివా యస్మరేత్ పుండరీకాక్షం స బాహ్యాభ్యంతర శుచి. నువ్వు ఏ స్థితిలో ఉన్నా పుండరీకాక్షను ఒక్కసారి స్మరిస్తే బాహ్యము అభ్యంతరము కూడా శుద్ధి అవుతుంది అని చెప్పారు ఇక్కడ. అయితే పుండరీకాక్షుడు అంటే అర్థం ఏమిటి? మామూలుగా అర్థం తీస్తే అక్షశబ్దం ఎక్కడొచ్చినా మనం కన్ను అర్థం తీస్తాం, తప్పు లేదనుకోండి. కానీ వైదికంగా చాలా అర్థాలు ఉన్న అక్షశబ్దానికి. పుండరీకము అంటే పద్మము, పుండరీకాక్ష అంటే పద్మం వంటి నేత్రములు కలిగినటువంటి వాడు అని అర్థం చెప్పారు. అంటే వికసించిన లక్షణం పుండరీకం. ఆ మాటకు వస్తే సూర్యుడే పెద్ద కన్ను, దివీవ చక్షురాతతం అని చెప్పారు ఇక్కడ. జగచ్చక్షువు కదా సూర్యుడు, స్వామి కన్నే అని చెప్పుకున్నాం, అది చక్కగా వికసించి కనిపిస్తుంది. పద్మాలను వికసింపజేసే ఒక మహాపద్మం ఆయన. అందుకే సూర్యుడినే పుండరీకాక్ష అంటే సూర్యరూపుడు అని అర్థం చెప్పుకోవచ్చు. అలాగే నారాయణుడి యొక్క నేత్రములు పద్మాక్షుడు అంటే పద్మములు వంటి నేత్రములు, అలాంటి నేత్రములతో ఉన్నటువంటి వాడు అని అర్థం. నారాయణుడు ఆ కన్నులతో ప్రకాశిస్తున్నాడు. అసలు భగవంతుడి గురించి ధ్యానించేటప్పుడు భక్తులకి ఆయన కళ్ళు గుర్తొస్తుంది ఏంటో. హనుమంతుడిని సీతమ్మ అడిగింది, రాముడు ఎలా ఉంటాడో చెప్పు అని. అనగానే ఆయన హుషారెక్కి చెప్పడం మొదలుపెట్టాడు. భగవంతుడి గురించి చెప్పమంటే హుషారెక్కేవాడు భక్తుడు అంటాడు. అడిగినావిడ భక్తురాలే, చెప్పేవాడు భక్తుడే. మరి ఉత్సాహంగా చెప్పడు. ఏమని చెప్పాడు తెలుసా? రామ కమలపత్రాక్ష సర్వసత్వ మనోహర రూపదాక్షిణ్య సంపన్న ప్రసూతో జనకాత్మజే అన్నాడు ఇక్కడ. రామ అన్న వెంటనే కమలపత్రాక్ష అన్నాడు వెంటనే. రాముడు పద్మములు వంటి విశాలమైన పద్మపత్రములు వంటి నేత్రములు కలిగిన వాడు. ఎందుకయ్యా కళ్ళు గుర్తొస్తాయి? అదేమిటో గోపికలు కూడా అలాగే అన్నారు. నల్లని వాడు పద్మనయనమ్ములవాడు కృపారసమ్ముపై జల్లెడివాడు మౌళి పరిసర్పిత పింఛమువాడు నవ్వు రాజిల్లెడి మోమువాడొకడు చెల్వల మనధనంబు తెచ్చనో మల్లియలార మీ పొదల మాటున లెడు కదమ్మ చెప్పరే. నల్లనివాడు అంటే మన కృష్ణ శబ్దానికి అది చెప్పాం. నల్లనివాడు అంటే కృష్ణ. పద్మనయనమ్ములవాడు కృష్ణ కమలపత్రాక్ష అన్నారు గోపికలు. ఆయన ఏమన్నాడు? రామ కమలపత్రాక్ష అని. భక్తుడి భాష ఘోష ఒకటేనండి ఎక్కడైనా. అని భగవంతుడు కళ్ళే గుర్తొస్తున్నాయి. ఎందుకంటే ముందు మనం చూడగానే చూపుతోనే పలకరించి చూపుతోనే అనుగ్రహం వర్షిస్తాడైన తర్వాత మాటలు మిగిలినవన్నీ, కానీ చూపులతోనే అనుగ్రహిస్తున్నాడు కనుక చూపులు గుర్తుంటాయి. అందుకే పుండరీకాక్ష విశాలమైన నేత్రములు కలిగినటువంటి వాడు. మరింత జగత్తుని చూసేటప్పుడు విచ్చుకున్న కళ్ళతో ఉన్నాడు. అందుకని ముడిచిన కళ్ళు ఇలాంటివి మనకు తెలుసు. ఇలా ముడిచి చూసేవాళ్ళు, చిట్లించి చూసేవాళ్ళు, ఇలాంటి చూపులు చాలా ఉంటాయి. ఇవన్నీ సందేహం వల్ల, దుర్భావాల వల్ల వచ్చేవి ముడుచుకోవడం, చిట్లించడం. కానీ సద్భావం, జ్ఞానం, ఆనందం ఉంటే కళ్ళు విచ్చుకుంటాయండి. ఎప్పుడు కళ్ళు విచ్చుకుంటే ఎప్పుడు ముడుచుకుంటాయో తెలియ తెలియాలి. సో ఆయన విచ్చుకున్న కళ్ళతో ఉన్నవంటే ఆనందము, సద్భావము, జ్ఞానము, ఈ మూడు తన చూపుల్లోంచి వ్యక్తపరుస్తున్నాడు కనుక పుండరీకాక్ష. ఇలా మనం రామకృష్ణ రూపాలను భావిస్తున్నాం. ఇంకొక గొప్ప అర్థం ఉంది. ఆ అర్థంలోనే మనం అపవిత్ర పవిత్రవో చెప్తున్నాం.
అక్ష శబ్దానికి అర్థం వ్యాపించుంట అనర్థం. అక్షు వ్యాప్తవు అనే ధాతువు నుంచి అక్ష అనే మాట వచ్చింది. పుండరీక అక్ష, పుండరీకం అంటే పద్మం. ఏమిటా పద్మం అంటే వేదంలో అనేక చోట్ల పుండరీకం నవద్వారం త్రిభిర్గుణేభిరావృతం అనే మంత్రం, తదిదం పరం పుండరీకం విజ్ఞానఘనం. పుండరీకం అంటే హృత్పుండరీకం విరజం విశుద్ధం అన్నారు. హృదయాన్ని పద్మంతో పోల్చుతూ అనేక మంత్రములు ఉన్నాయి. కనుక పుండరీకం అంటే హృదయం అని అర్థం. పుండరీకమునందు అక్షు వ్యాప్తం అన్నారు కనుక హృదయ పద్మమునందు వ్యాపించి ఉన్నవాడు అని అర్థం. పుండరీకాక్ష అనే మాటకి ఇది అర్థం, అసలు వైదిక అర్థం ఇది. అందుకే యత్స్మరేత్ పుండరీకాక్షం అంటే హృదయ పద్మంలో వ్యాపించిన పరమాత్మని ఎవడు స్మరిస్తున్నాడో వాడు బాహ్య అభ్యంతర శుచి అని అర్థంలో చెప్పారండి. కానీ ఎవడి హృదయంలో పరమాత్మ ఎప్పుడు ఉంటాడో వాడు లోపల బయట కూడా శుచి. హృదయంలో లేని వాడికి శుచి కోసం నానా తాపత్రయపడాలి. కానీ పుండరీక్ష కాక్ష అనే మాటకు వైదికమైన అర్థం ఇది. అందరి హృదయ పద్మమునందు వ్యాపించి ఉన్నవాడు పుండరీకాక్ష. అలాగే ఇందాక చెప్పినట్లు విశాలమైన నేత్రములు, జ్ఞాన ఆనంద అనుగ్రహం కురిపించే నేత్రములు, రెండర్థాలు తీసుకుంటూ వృషకర్మ.